నమస్కారం. మే 10 ప్రపంచవ్యాప్తంగా పాకిస్తాన్ యుద్ధం ఆగుతుందా, లేకపోతే శాంతి ఒప్పందం కుదురుతుందా, ఈలోపు సీజ్ ఫైర్ కాల్పుల విరమణ జరుగుతుందా అనే ఉత్కంఠ కొనసాగింది. మధ్యాహ్నం మొదలైన ఈ హైడ్రామాకి రాత్రి 9 గంటలకు తెరపడ్డది కూడా. ట్రంప్ తనదైన రీతిలో గతంలో ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఆపుతానని ఎట్లా అన్నారో, మధ్యాహ్నానికి ట్రంప్ ట్వీట్ చేయడం, పాకిస్తాన్ ఇండియా మధ్యన కాల్పుల విరమణకు ఒప్పందం కుదిరింది, అది అమలు కాబోతుంది అని సాయంత్రంలోగా ప్రకటన 5 గంటలకు ప్రకటన చేయడం, దాంతో అందరూ <clears throat> యుద్ధం ఆగుతుంది కదా ఊపిరి పీల్చుకునే ప్రయత్నం చేశారు. కానీ ఆ ప్రకటన వచ్చిన 3 గంటల లోపే 9 గంటలకు మళ్ళీ అది విచ్ఛిన్నం చేస్తూ పాక్ సైనికులు కానీ పాక్ తీవ్రవాదులు కానీ మన జనావాసాల మీద దాడి చేసే ప్రయత్నం చేశారు. మళ్ళీ నైట్ అవుట్, బ్లాక్ అవుట్ చేసిన లైట్లు ఆర్పడం ఇవన్నీ చేసే ప్రయత్నం అయింది. దీంతో అర్థమైంది ఏంటంటే, అసలు ట్రంప్ ప్రకటన చేయడం ఏంటి, ట్రంప్ ప్రకటన ప్రభుత్వం స్పందించడం ఏమిటి, దాంతోపాటు అసలు అటువైపు ప్రధాని పాకిస్తాన్ వైపు అట్లాగే సైన్యాధ్యక్షుడే కనిపించకుండా పోయి ఎవడు ఎప్పుడు మాట్లాడుతున్నో తెలియని పరిస్థితి ఉంటే, మనం శాంతి ఒప్పందానికి ఒప్పుకున్నట్టు చర్చలకు సిద్ధమవుతున్నట్టు, చర్చలు ఎవరి మధ్యన చేస్తారు, ఎవరు ఎవరు చేస్తారు అనేది అర్థం కాని పరిస్థితులలో నిన్న సాయంత్రం నుంచి అంటున్నాను, ఈ సమస్య లేదు, ఎవరి మధ్య చర్చలు చేస్తామని. అదే జరిగింది. కనుక అట్లా చూసుకుంటే ట్రంప్ ఒత్తిడికి మోడీ లొంగిపోయాడా? అసలు మొదట్లో అప్పుడు 71లో యుద్ధం వచ్చినప్పుడు ఇందిరాగాంధీ అమెరికా గడ్డ మీద చాలా తీవ్రంగా మా దేశం ఏం చేయాలో మీరు చెప్తారా, మేమేం చేయాలో మీరు ఎట్లా నిర్దేశిస్తారు అని గట్టిగా అడిగిన వీడియో ఈ మధ్యన వైరల్ అవుతుంది. నిజమే కదా? అంటే అత్యంత శక్తివంతమైన ప్రధానుల్లో మొదటి భారత ఆధునిక భారతదేశ నిర్మాత నెహ్రూని చెప్పుకున్న శక్తివంతమైన అన్న అప్పుడు ఇందిరాగాంధీ మొట్టమొదటి. ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ మోడీ గురించి చెప్పుకుంటున్నాం. కానీ మోడీకి ఇందిరాగాంధీకి పోల్చినప్పుడు ఇందిరాగాంధీ శక్తివంతమైన ప్రధాని అని ఇప్పుడు ప్రజలు మరొకసారి గుర్తు చేసుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చింది? అమెరికా ఆనాడు తన అమెరికా గడ్డ మీదనే ఇందిరాగాంధీ మా దేశంలో మేమేం చేయాలి, మేము ఇతర దేశాలతో ఎట్లా ప్రవర్తించాలి మీరు చెప్పడానికి ఎవరు అని గట్టిగా అడిగిన వీడియో చూస్తే అంత కఠినంగా మోడీ అమెరికా తను వ్యవహరించలేకపోతున్నారా అని అనిపిస్తుంది. నిజంగా చెప్పాలంటే ఈ మొత్తం పహల్గాం సంఘటన జరిగిన తర్వాత వరుసగా ట్రంప్ ప్రసంగిస్తున్న తీరు, ట్రంప్ స్పందిస్తున్న తీరు, చైనా స్పందిస్తున్న తీరు పట్ల ఎందుకు కఠినంగా వ్యవహరించలేకపోతున్నారు మోడీ అనే ప్రశ్న తలెత్తుతుంది. అయినా సరే ప్రతిపక్షాలతో సహా దేశంలో ఉన్న మతతత్వ పార్టీలతో సహా ఇవాళ బ్లాంక్ చెక్ ఇచ్చి మీరు ఏం చేసినా సరే మేము సిద్ధంగా ఉన్నాం, మీరు ఏం చెప్తే రేపు మేము అంగీకరిస్తున్నాం యుద్ధ విషయంలో, పాకిస్తాన్ ఇండియా సంబంధాల విషయంలో అని ఇస్తుంటే, తాను స్నేహస్తం అందిస్తున్న వారికి రిక్తహస్తం ఇస్తూ కౌగిలించుకోవాల్సిన చోట కొన్ని పనులు చేయకుండా ఉండి మోడీ మరి వాళ్ళ ఏ ఒత్తిడి లొంగారు, ఏ రకంగా అమెరికా మాట వింటున్నారు అంటే వినేలోగా పోయింది కదా. నేను దాన్ని తప్పట్టడం లేదు. ఒక ఊళ్ళో ఇద్దరు గాయపడి కొట్టుకొని గాయపడి ఓ పెద్ద మనిషి దగ్గరికి వస్తే పెద్ద మనిషి వెంటనే నీ తప్పు నీ ఒప్పు అని చెప్పరు. కానీ ఏమంటారు, ఇద్దరు ఆగండి, తన్నుకున్న తర్వాత నేను చెప్పింది వినండి, నేను చెప్తే వింటే మీకు ఏమైనా పరిష్కారం దొరుకుతుంది అంటారు. అప్పుడు ఇద్దరు వినాల్సిందే. కానీ శక్తివంతుడు ఏం చేస్తాడు, వినే ప్రయత్నం చేస్తాడు. ఇంకా నేను శక్తివంతుడిని కనుక నేను వినను, వాడిని తాంతాను అని అన్నాడు. ఎందుకంటే ఒక మూర్ఖుడు కూడా అదే పని చేస్తాడు, వింటా అంటాడు. కానీ మూర్ఖుడేమో ఎదురుదాడి చేస్తాడు, శక్తివంతుడేమో బలవంతుడు కొంచెం డిఫెన్స్లో ఉంటాడు. ఇప్పుడు మనకు జరుగుతుంది అదే. పాకిస్తాన్ ఇండియాకి మధ్యన ఏమిటి తెలుసు అందరికీ. కాశ్మీర్ సమస్యని పక్కన పెడదాం. ఒక దేశంలో పౌరులను చంపడం న్యాయమా? ఉగ్రవాదులను పోషించడం న్యాయమా? ప్రపంచవ్యాప్తంగా ఉగ్రవాదాన్ని ప్రేరేపించడం న్యాయమా? గతంలో ఈ పాకిస్తాన్ ఉగ్రవాద చర్యల వల్ల నష్టపోని దేశం ప్రపంచంలో ఉందా? ముస్లిం తీవ్రవాద సంస్థలు ఎట్లా పోషిస్తుంది? పీఓకేలో ఎట్లా చేస్తుంది? అందరికీ తెలిసిందే కదా. దీనంతా పక్కన పెట్టి మీరిద్దరు శక్తివంతమైన దేశాలు, మీరిద్దరు మాట్లాడుకోవాలి అంటే మాట్లాడరు. సమాన భారత్ను పాకిస్తాన్ను సమానంగా చూస్తున్నారు. సమానంగా చూస్తే తప్పు కాదు, కానీ ఆ మాటల్లో శక్తివంతమైన దేశాలు అన్నాడు ఇద్దరు కూడా. అంటే గాడిదను గుర్రాన్ని ఒక్క కట్టడం, బలవంతులు అంటే శక్తివంతమైన దేశాలంటే మన బలాన్ని తక్కువ చేయడం, వాళ్ళ బలాన్ని ఎక్కువ చేయడం, అంతే కదా. పాకిస్తాన్ బలాన్ని ఎక్కువ చేయడం, మన బలాన్ని తక్కువ చేయడం. అట్లానే ట్రంప్ నిన్నటి వ్యాఖ్యలు కానీ సరిపోయింది, నేను పెత్తనం చేసి ఇవన్నీ ఒప్పించాను అని తన తను గొప్ప చెప్పుకోవడం. ఇవాళ దానికి అదనంగా రెండు మాటలు మాట్లాడాడు ట్రంప్. ఏమనంటే, నేను ఈ ఇద్దరిని మా ఇద్దరి మధ్య చేయడంలో నాది గొప్ప అనుకుంటూనే కాశ్మీర్ సమస్య పరిష్కారం 1000 ఏళ్ళు కూడా పట్టవచ్చు, అయినా సరే ఓపికగా ఉండాలంటుండు. అంటే ఏమన్నట్టు, ఇది పరిష్కారం కాదు, రావణ కష్టం రగులుతూనే ఉంటుంది, 1000 ఏళ్ళైనా సరే అంటే 1000 ఏళ్ళకి వాడు ఉంటాడా మనం ఉంటాం ఎవరు ఉంటారో తెలియదుగా. కనుక అట్లా ఈ మాటల వల్ల ఏమవుతుందంటే పాకిస్తానుకు మద్దతు చేస్తున్నట్టు పరోక్షంగా ఐఎంఎఫ్ ఫండ్తో సహా ఇవాళ పాకిస్తాను కొంచెం బెదిరించి ఇది రావాలంటే మీరు నేను చెప్పినట్టు వినాలని పాకిస్తాన్ ఒప్పించిండేమో అని. ఇక మన అమెరికా అధ్యక్షుడి పట్ల మన మెతక వైఖరి ఏదైతే మోడీ చేస్తున్నాడో అది విమర్శలకు గురవుతుంది. అట్లానే గతంలో దాన్ని కూడా ఉదాహరిస్తున్నారు. గతంలో వాజ్పేయి కూడా అమెరికాతో కొంచెం మెతక వైఖరి ఉన్నాడు, సత్సంబంధాలు ఉన్నాయి. ఇప్పుడు ఈయన కూడా అదే చేస్తున్నాడు. బీజేపీ ప్రభుత్వం వచ్చిన జనతా ప్రభుత్వంతో సహా కిచడీ ప్రభుత్వం అయినా సరే అమెరికాతో సాఫ్ట్ కార్నర్ పోతున్నారు. నెహ్రూ లాగా, ఇందిరాగాంధీ లాగా, అట్లానే రాజీవ్ గాంధీ లాగా, పివి నరసింహారావు లాగా, వీళ్ళందరినీ లాగా, లాల్ బహదూర్ శాస్త్రి లాగా ఇట్లా రష్యాతోని సాఫ్ట్ కార్నర్ ఉండకుండా ఉన్నది. ఉన్నా కూడా ఈ బీజేపీ కాంగ్రెస్ ఇతర ప్రభుత్వాలు వచ్చినప్పుడు ఇట్లా చేస్తున్నారు, విమర్శ ఎదుర్కొంటున్నారు. కనుక ఇవాళ మోడీని అమెరికా చెప్పినట్టు విని భయస్థుడిగా మారిండా అని ప్రశ్నను సోషల్ మీడియాలో దేశం అంతా ఇటు వేస్తున్నారు. సరే, పార్టీల వివాదంగా ఉండొచ్చు కానీ దానికి సమాధానం చెప్పుకోవాల్సిన బాధ్యత మాత్రం ఇవాళ మోడీ మీద ఉన్నది, ఈ కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది. చేతకాని చోట అధిక, అనువుగాని చోట అధికులం అంటారు, కరెక్టే. కానీ వాళ్ళ కొన్ని ఒత్తిళ్ళు అయితే ఉన్నాయి అమెరికాతో మన మీద. అట్లాగే చైనా ఉపాధ్యక్షుడు మనకు తను మాట్లాడుతూ, మన అమెరికా ఉపాధ్యక్షుడు మాట్లాడుతూ అదే చెప్తున్నాడు. చైనా కమ్యూనిస్ట్ నాయకులు కూడా మాట్లాడుతూ మనకు మననే సంయమనం పాటించమంటున్నారు. ఎవరికి చెప్పాలో వాడు చెప్పకుండా సంయమనం పాటించమని వయసు వినేవాడికి చెప్తుంటే అర్థమవుతుంది ఏంటంటే మనల్ని అసమర్థులుగా అనుకుంటున్నారు అనే విమర్శ వస్తున్నది. ఏదైనా సరే ఇందిరాగాంధీ మోడీకి పోల్చుకుంటూ ఇవాళ ఎవరు శక్తివంతులు అనే ఒక పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. దీన్ని సమాధానం చెప్పాల్సింది ఒక్కరే ఒకరు, మోడీ. అంటే అమెరికా వైఖరి పట్ల వేచి చూస్తున్నారా? పాకిస్తాన్ మరిన్ని తప్పులు చేయాలనుకుంటున్నారా? ఇందిరాగాంధీ కంటే ఎక్కువ చర్యలు తీసుకుందామని అనుకుంటున్నారా? ఒక అడుగు వేస్తే వెనకేస్తే నాలుగు అడుగులు ముందుకు వేద్దాం అనుకుంటున్నారా? ఇవన్నీ కాలం తెలుస్తుంది. కానీ ఇప్పటి పరిస్థితుల్లో పోలిక మాత్రం చూస్తే అమెరికా అధ్యక్షుని పట్ల మెలక వైఖరి, చైనాను సరిగ్గా నిర్వహించకపోవడం ఇవన్నీ జరుగుతున్నాయి అంటున్నారు. పాకిస్తాన్ దుశ్చర్యల పట్ల మనం ఆచితూచి అడుగేస్తున్నాం. నేనైతే మోడీని వ్యతిరేకిస్తలేను, సమర్థిస్తున్నాను. ఆచితూచి అడుగేస్తున్నాం. కానీ అడిగేయడంలో పొరపాటు అడిగేస్తే కష్టం కదా, అడుసుతో ఒక్క నెల కాళ్ళను అడగలేను అన్నట్టు ఇవాళ అది కాకుండా ఉండాలని మోడీ ఏదైతే ఓపికకు సమాధానం గట్టిగా చెప్తారా అనేది కూడా వేచి చూడాలి. నమస్కారం.